sai మీద సంపూర్ణంగా మనస్సు లీనం చేయలేకపోతున్నాం. ఎంత ప్రయత్నం చేసినా మనస్సు baba వైపు వెళ్ళడం లేదు. ఇది 100కి 90% మంది భక్తులు చెప్పే సమస్య. మన జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్లు baba పై మనస్సు నిలకడలేకపోవడం అన్న సమస్యకు కూడా ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. సమస్యకు కారణం తెలుసుకుంటే ఆ సమస్యను అధిగమించవచ్చు. మనకు baba పైన మనస్సు నిలవలేకపోవడానికి ప్రధాన అవరోధం, శత్రువు మన మనస్సే. మనస్సు లౌకిక విషయాలను అనుభవించడానికి మనల్ని రంజింపచేస్తుంది. విషయ భోగాలను అనుభవించు అనుభవించమని మనస్సు మనల్ని అటువైపు పరుగులు తీసేలా ప్రేరేపిస్తుంది. లౌకిక విషయాల్లో మనస్సు మనల్ని ఎంత ఉత్తేజపరుస్తుందంటే మనకు అర్హత లేని విషయభోగం అది మనకు దక్కదు అని తెలిసినా అందని పండు కోసం ఆరాటపడినట్లు విషయభోగాల కోసం సమయాన్నంతా దానికోసమే ఖర్చు చేస్తాం. మనస్సు ఎప్పుడూ అందని దానిని చూపి ఊరిస్తూ మనల్ని పారమార్థిక ప్రస్థానం వైపు వెళ్లకుండా అడుగడుగునా అడ్డుపడుతుంది. పారమార్థిక సాధన వైపు అంటే భగవంతునిపై దృష్టి నిలిపేందుకు ఎంత ప్రయత్నం చేసినా మనస్సు వెనక్కి లాగుతుంటుంది. భగవంతునిపై మనస్సు నిలిపి పారమార్థిక జీవితాన్ని మెరుగుపరుచుకుందామని ఎంత బలంగా సంకల్పించుకుని ముందుకెళ్తామో అంతే బలంగా మనస్సు మనల్ని వెనక్కు లాగుతుంది. సద్గురువు పాదాల వద్ద మనస్సును స్థిరీకరిద్దాం అని అనుకున్న ప్రతిసారి మనస్సు విషయభోగాల వైపు లాక్కెళ్తుంది. మన మనస్సుకు ఉన్న చంచల స్వభావం మనల్ని సద్గురువు పాదాలకు దూరంగా పెడుతుంది. పారమార్థిక మార్గం నుండి మనస్సు మనల్ని వెనక్కి లాగిన కొద్దీ మనం మన ప్రయత్నాన్ని వదలకుండా సద్గురు పాదాలను ధ్యానిస్తే భగవంతుని సాహచర్యంలో కొద్ది సమయం గడపడానికి మనస్సు మనకు కొత్త అవకాశాన్నిస్తుంది. గురువారం గుడికి వెళ్ళడం, ఒక గంట నామస్మరణ పారాయణ చేసుకోవడానికి సమయాన్ని ఇస్తుంది. మిగతా సమయమంతా ఇతర విషయాల వైపు లాక్కెళ్తుంది. తాను చెడింది కాక ఇతరులను చెడిపాడు అన్న చందంగా మనస్సు స్వాభావికంగా చంచలమైంది. అందువల్ల మనల్ని కూడా ఎక్కడా స్థిరంగా ఉండనీయదు. మంచి విషయాలపైన మన చిత్తం నిలకడగా లేకుండా చేస్తుంది. సంత్ కబీర్ ఒక అద్భుతమైన విషయం చెబుతారు.
ఎవరైతే మనస్సును జయిస్తారో వారు ప్రపంచాన్ని జయించినట్లే అన్నారు. బాబాకు దగ్గర కాలేకపోతున్నాం అన్న సమస్యకు ప్రధాన కారణం ఇప్పుడు మనకి అర్థమైంది కదా. దానికి కారణం మనస్సు. లౌకికపరమైన భోగాలే పరమసత్యమని మనకు బోధిస్తుంది. నిజానికి లౌకిక భోగాలు అశాశ్వతమైనవి, అసత్యమైనవి. అసత్యాన్ని గొప్ప సత్యంగా చూపుతుంది. సత్యాన్ని అసత్యంగా మాయచేసి సత్యమార్గం వలన నీ జీవితానికి ఏ ప్రయోజనం ఉండదని, ఆధ్యాత్మిక మార్గంలో భగవంతునితో లీనమైతే ఏ సుఖాలను అనుభవించలేవని, జీవితం మోడుబారిపోతుందని భ్రమింపజేస్తుంది. అందువల్లనే మనం సద్గురువు సాహచర్యంలో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాం. ఇది అందరి జీవితంలో జరుగుతుంది. భగవంతుని సాహచర్యంలో ఎంత సమయం పెడుతున్నాం? పూజకు ఒక 30 నిమిషాలు, ఒక గంట నామస్మరణో పారాయణమో అంతమట్టుకే మనస్సు మనల్ని పరిమితం చేస్తుంది. మనస్సు మనల్ని బానిసలుగా చేస్తుంది. లౌకిక జీవితంలో అందివచ్చే అవకాశాలను అందుకోకపోతే జీవితంలో నీవు నష్టపోతావు అనే భయాన్ని నూరిపోస్తుంది. మన జీవితాలను తరింపచేసే శాశ్వతమైన సద్గురు పాదాల వద్ద స్థిరచిత్తం నిలిచేలా మనం చిన్నపాటి ఉపాయం, విఘ్నత కలిగి ఉంటే మనస్సు మనకు లొంగుతుంది. మనస్సు ఎప్పుడూ తన మాట మనం వినాలంటుంది. మనస్సు చెప్పేదాన్ని వింటూనే మన బుద్ధితో ఆలోచించి మనస్సు చెప్పేది సరైంది కాదని బుద్ధికి తోచితే ఆ విషయాన్ని వదిలేయాలి. ఈ విధంగా ప్రతి విషయాన్ని ఆత్మపరిశీలన చేసుకుంటే మన జీవితంలో పారమార్థిక అంశాలకు ఎక్కువ సమయం ఇవ్వగలుగుతాం. పారమార్థిక జీవనం అంటే పురాణాలు చదవడం, పారాయణలు చేయడం మాత్రమే కాదు. మన స్థితేంటి అని తెలుసుకోవడమే అసలైన సాధన. నీ అర్హతను, నీ సామర్థ్యాలను గుర్తెరిగి నడుచుకోవడమే అసలైన సాధన. వీటిని గుర్తించకపోవడం వల్లే ఈరోజు సమాజంలో మనకు అర్హత లేని అందని వాటి కోసం ప్రయాసపడుతున్నాం. అందని దానికోసం పరుగులు తీయడం వల్ల శరీర ఇంద్రియాలన్నీ అలసిపోతాయి. శక్తి అంతా అక్కడే ఖర్చు కావడంతో బాబాపై సంపూర్ణంగా మనస్సు పెట్టే ఓపిక, శక్తి ఉండదు. సద్గురువును తెలుసుకోవడంలో విఫలం కావడానికి మన మనస్సే కారణమని గుర్తించాలి. మన ఆలోచనలు, బుద్ధి ఎక్కడా స్థిరంగా ఉండాలో ఆ చోట అవి స్థిరీకరించకుండా స్థిరత్వం లేని ఏ ప్రయోజనాన్ని ఇవ్వని చోటకు మనల్ని పరుగులు తీయిస్తూ ఎక్కడా స్థిరంగా ఉంచదు. శ్రీ సాయి సచ్చరిత్రలో శ్రీ హేమాడ్ పంత్ చెప్పినట్లు నీ మనస్సు, ఆలోచనలు, బుద్ధి అనే కళ్యాలను లాగి సద్గురువు పాదాలకు కట్టిపడేస్తే నీ జీవితం పరమాద్భుతంగా ఉంటుంది. మనస్సు చెప్పినట్లు ఆడేవారు లౌకిక భోగాలలో తేలియాడి జీవితాన్ని పూర్తిగా వృధా చేసుకుంటారు. ఎవరైతే జాగృతతో మనస్సును అదుపు చేసుకుంటారో వారు జీవితాన్ని సార్థకం చేసుకుంటారు. baba వద్దకు వ్యసనపరుడైన కొడుకును తీసుకొని ముంబై నుండి ఒక వ్యక్తి వస్తాడు. జూదానికి బానిసైన కొడుకును baba తప్పక మారుస్తారన్న విశ్వాసంతో షిరిడీకి వస్తారు. గత కొన్నేళ్లుగా జూదమనే వ్యసనంతో ఎంతో డబ్బును పోగొట్టాడు. కొడుకును మార్చడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. కొడుకు బాధ భరించలేక తండ్రే డబ్బు ఇచ్చి జూదానికి పంపే పరిస్థితి. ఈ క్రమంలో వారి బంధువు ఒక సలహా ఇస్తారు. షిరిడీలోని సాయిబాబా మనుషుల మాయరోగాలను హరింపచేస్తారు. నీ కొడుకును షిరిడీకి తీసుకెళ్తే మార్పు తప్పకుండా వస్తుందని సలహా ఇస్తారు. దాంతో షిరిడీకి వస్తారు తండ్రి కొడుకులిద్దరూ. ఎక్కువ సమయం ద్వారకామాయిలోనే గడుపుతూ తన కొడుకు బుద్ధి మార్చమని బాబాను పదే పదే ప్రాధేయపడతాడు. తండ్రి కొడుకులు షిరిడీలో వారం రోజులుంటారు. తండ్రి మనస్సేమో baba పాదాల చెంత ఉంటే, జూదరి కొడుకు మనస్సు తన ఊరిలోని జూదమాడే ప్రదేశంపైనే ఉంటుంది. సాయి సాన్నిధ్యంలో కూర్చున్నా దానిని ఏమాత్రం ఆస్వాదించక మనస్సంతా జూదం వైపే వెళుతుంది. అతనికి ఏ ఆస్వాదన లేదు. మనం కూడా అంతే. baba సాహచర్యంలో ఉన్నా బాబాను పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోతున్నాం. కారణం, మాయా అనే జూదం వైపు మన మనస్సు పరిగెడుతుంది. తండ్రి కొడుకులు షిరిడీ నుండి తిరిగి వెళ్ళడానికి baba అనుమతి కోరే సందర్భంలో పిల్లవాడిని baba దగ్గరకు పిలిచి, ఈరోజు నీ స్నేహితుడు వెళ్ళిపోతున్నాడు, నీవు కూడా వెళ్ళిపోవలసిన వాడివే, నీ కర్మ బాగుండి ఇక్కడకు వచ్చావు, ఇప్పటికైనా నీ బుద్ధిని సరిచేసుకో అంటారు. baba చెప్పింది కొడుకుతో పాటు తండ్రికి కూడా ఏమీ అర్థం కాదు. తమ గ్రామం చేరేటప్పటికీ తన ప్రాణ స్నేహితుడు మరణించాడన్న వార్త ఈ పిల్లవాడికి తెలుస్తుంది. baba చెప్పిన రోజే జూదంలో తాను సర్వస్వం కోల్పోయి అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఊరిలో ఉండి ఉంటే స్నేహితుడితో పాటు నేను కూడా చనిపోయేవాడినని స్నేహితుణ్ణి తలుచుకొని విలపిస్తాడు.
శ్రీ సద్గురు సాన్నిధ్యం తన ప్రాణాలను నిలిపిందని, తన వ్యసనాన్ని వదిలేయాలని నిశ్చయించుకుంటాడు. baba పట్ల భక్తి శ్రద్ధలను పెంచుకుని వ్యవసాయం చేస్తూ జీవితాన్ని కొనసాగిస్తాడు. baba మనందరికీ ఉన్న ఆరాటాలు, అత్యాశ అనే వ్యసనాలను తీసివేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. దానిని గుర్తించిన వారు అదృష్టవంతులు. baba సాహచర్యం దొరికినా దానికన్నా విషయ భోగాల వైపే మక్కువ చూపేవారు పతనమవుతారు. జూదం అంటే కేవలం మూడు ముక్కలాటో కాయరాజా కాయ్ మాత్రమే కాదు. మన మనస్సు మన అదుపులో లేకుండా మనం చేసే పనులన్నీ జూదం లాంటివే. మనస్సు ఆడించే జూదం అనే ఆటలో మన జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నాం. మన మనస్సు మన మాట వినాలంటే ఒక్కటే మార్గం. మన ఆలోచనలు, బుద్ధిని baba పాదాల వద్ద స్థిరీకరించాలి. అప్పుడు మన మనస్సు ఖచ్చితంగా మన మాట వింటుంది. దీని గురించి కబీరు అద్భుతంగా చెబుతారు. నీ మనస్సుకు నీవే మంచి మాటలు చెప్పుకో. మనస్సు చెప్పేది సరైంది కాదని నీ మనస్సుకు సర్ది చెప్పుకో. నీ మనస్సు ఎవ్వరి మాట వినదు, నీ మాట మాత్రమే వింటుంది. ఇది అక్షర సత్యం. నువ్వంటే నీ మనస్సుకు చాలా ఇష్టం. ఇప్పటి వరకు అది ఆడించినట్లు నీవు ఆడావు. ఒకసారి నా మాట విను. ఇన్ని రోజులు నీ మాట విన్నాను కదా, ఇప్పుడు నా మాట విను అని మనసుకు మంచి మాటలు చెబుతూ ఉండు. ఆటోమేటిక్గా అది నీ వశమవుతుంది. ఎవరైతే మనసును వశపరుచుకుంటారో వారు ప్రపంచాన్ని జయిస్తారు. baba వద్దకు వచ్చిన అనేక మంది భక్తులు ఆ రోజు చేసిన అత్యుత్తమమైన సాధన మనస్సును అదుపులో పెట్టుకోవడమే.